நோத்து அச்சு வர்க்கம் புகிகினவம்மனாய் நாய் நோற்றுச்சு மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துளாய் முடி நாராயணன் நம்மால் போட்டப்பறை தரும் புண்ணியனால் பజ్జూరునాళ్ கூற்றத்தின் வாய் விளந்த కుంభకరుణనుం తోటు మునక్కే పెరుందుయిల్ తాన్ తందానో ఆటవనందుడై యా ఎరుంగలమే తేట్రమాయ్ వందు తిరవేలో రెంబావాయ్. భావము: నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరువుము. తలుపును తెరువకపోయినను మానెగాని నోటినైనను తెర్చి పలుకవచ్చును కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసి మాలలను కిరీటముగా ధరించిన శ్రీ నారాయణుడు మనచే స్తోత్రము చేయబడినవాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను పలై ఇచ్చును కదా. పూర్వమొకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చెనాయేమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచిరమ్ము. నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచివచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను వీడి లేచి రావమ్మా అని ఐదవ గోపికను మేల్కొలుపుచున్నారు.